అతి త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేసేందుకు Adilabad జిల్లాకు రానున్న సందర్భంగా ఏర్పాట్లపై జిల్లా పాలనాధికారి రాజర్షి షా, జిల్లా ఎస్పీ గౌస్ ఆలం, ఐటీడీఏ పీఓ ఖుష్బూ గుప్తాలతో కలిసి కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పాలనాధికారి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Adilabad జిల్లా పర్యటన సందర్భంగా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా నిర్వహించేందుకు ఆయా శాఖలకు విధులను కేటాయించడం జరిగిందని అన్నారు. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో హెలిప్యాడ్ వద్ద షామియానా, కుర్చీలు, బారికేడ్ ఏర్పాట్లు చేయాలని, రిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో మహిళా శక్తి canteen, MRI scanner, KGBV high school, Bangariguda commander control centre, mother poultry యూనిట్లను ఒకే చోట బటన్ క్లిక్ చేసి ప్రారంభిస్తారని, టీటీడీసీలో ఏర్పాటు చేసిన సమావేశానికి లంచ్ తదితర ఏర్పాట్లను ప్రత్యేక శ్రద్ధతో అధికారులకు కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించాలని, శానిటేషన్పై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆదేశించారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ బందోబస్తు పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగిందని, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర గట్టి పోలీస్ బందోబస్తుతో పాటు అత్యవసరమైన వారిని మాత్రమే లోనికి పంపించేందుకు చర్యలు చేప. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్, పోలీస్ జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.